ఘనమైన చరిత్ర, ప్రాచీన నాగరికత, అద్భుత పురాణ ఇతిహాసాలు, ఎన్నో వీరగాథలు. వీటన్నింటికంటే చరిత్రకారుల్ని అత్యంత ఆశ్చర్యపరిచింది ఒకటుంది. ఆ ఒక్కటే మిగతా ప్రపంచంతో మన దేశాన్ని విభిన్నంగా నిలిపింది. అదే పరమత సహనం. అవును, ఆ పరమత సహనమే మన దేశం మౌలిక స్వభావం. హిందూ, ముస్లిం, క్రైస్తవ, సిక్కు, జైన, బౌద్ధ, యూదు ఎవరి మతం వాళ్ళది. హిందూ బాబాయ్, ముస్లిం బాయ్, క్రిస్టియన్ సిస్టర్, మందిర్, మస్జిద్, చర్చ్ ఎవరి ప్రార్థన వాళ్ళది. మతం పూర్తిగా ఒకరి వ్యక్తిగత విశ్వాసం. కానీ ఇప్పుడు అదే దేశంలో అతిపెద్ద రాజకీయం అయిపోయింది. నాలుగు గోడల మధ్య మనం పూజించే దేవుణ్ణి పార్టీల జెండా మీదికి తెచ్చేశారు. పరమత సహనాన్ని తుంచి దేవుళ్ళ మధ్యలో చిచ్చు పెట్టిందెవరు? ఈ వీధి రాజేష్కు ఆ వీధిలో ఉండే రసూల్తో గొడవెందుకు వస్తోంది? నువ్వాడుకున్న సలీం ఇవాళ నీకెందుకు శత్రువవుతాడు? నీతోనే ఈతాడిన విల్సన్ నీకెప్పటి నుండి పరాయివాడయ్యాడు? అస్మా, జ్యోతి, మేరీ వీళ్ళంతా కలిసి ఉంటే, కలిసి తింటే నీకొచ్చే నష్టమేమిటి? నీ మతానికి ఇంకెవడో ప్రతినిధి ఎలా అవుతాడు? ఈశ్వరుడు, అల్లా, యేసు ఈ దేవుళ్ళంతా రాజకీయ ప్రతినిధుల్ని ఎందుకు కోరతారు? ఒక్కసారి ఆలోచించు, ఒక్కసారి ఆలోచించు. వాడు నీ మతంతోనే నీపై విషప్రయోగం చేస్తాడు. నువ్వు బలవంతుడివి అంటూ నీ చెవిలో పువ్వు పెట్టి వాడు పీఠమెక్కుతాడు. నువ్వు బలహీనుడివంటూ నీ చేతికి ఒక పతంగినిచ్చి వాడు పైకెగురుతాడు. వాడి లక్ష్యం నీ అభివృద్ధి కాదు, వాడి లక్ష్యం నీ అభివృద్ధి కాదు, వాడి అధికారం మాత్రమే. ఇది గుర్తించు. మతం మత్తులో నువ్వు కళ్ళు మూసుకొని ఉండటమే వాడికి కావాలి. నువ్వు కళ్ళు తెరిస్తే ప్రశ్నిస్తావు, నువ్వు కళ్ళు తెరిస్తే నిలదీస్తావు, నువ్వు కళ్ళు తెరిస్తే వాడి అధికారాన్ని కూలదోస్తావు. అది వాడి భయం. అందుకే నీలోకి మతాన్నెక్కిస్తాడు, అందుకే నీలోకి మతాన్నెక్కిస్తాడు. ఆ పైన నిన్ను వాడికి కావాల్సినట్లు ఆడిస్తాడు. ఎన్నికలొచ్చిన ప్రతిసారి వాడి ఏకైక ఆయుధం మతం మాత్రమే. అదే ఆయుధంతో ఈసారి కూడా మళ్ళీ వస్తున్నాడు, నీ వైపే దూసుకొస్తున్నాడు. మేలుకో మిత్రమా, మేలుకో, త్వరగా తేరుకో. నిన్ను నువ్వు కాపాడుకోవాలి, ఈ దేశాన్ని కూడా నువ్వే కాపాడుకోవాలి అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. జై హింద్, జై భారత్.